అత్తయ్య, పితి పండక్కి కొత్త సీర కొత్త రైక కట్టుకున్నట్టు కొత్త మొగుడిని కూడా కట్టుకుంటే ఆహా! ఏమిటే కోడలా ఆ భాష, ఆ యాస? పోయే కాలం ఏమైనా వచ్చిందే? పిదప బుద్ధులు పుట్టుకొస్తున్నాయి. వింటేనే మీకు అంతలా కోపం వచ్చిందే. మరి ఎప్పుడు పండగ పూట పాత మొగుడేనా అని నన్ను అంటుంటే నేను ఎంత బాధపడ్డానో పడుతున్నానో తెలుసా అత్తయ్య గారు? అది ఆనవాయితీగా వస్తున్న సామెతే కదే. ఆ సామెతను ఎప్పటి నుంచో మనం వింటున్నాం కదా. దాని అర్థం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఇంతకీ ఆ సామెత కరెక్టేనా? ఈ సామెత మన మహిళల యొక్క గుణమును గుణమును తప్పుగా తెలిపేలా అర్థాన్ని ఇస్తుందని ఒక్కనాడైనా ఆలోచించారా అత్తయ్య గారు? గుడ్డుతో చేలో పడ్డట్టు అనడమే గాని మన భారత సంప్రదాయానికి విరుద్ధమైన అర్థం ఇచ్చే విధంగా, అంటే పండగ పూట కొత్త మొగుడు కావాలి అన్న అర్థం వచ్చేలా ఉంది కదా అత్తయ్య గారు. స్త్రీలను కించపరిచేలా ఈ సామెత ఉండటం బాధాకరంగా లేదు మీకు? ఎందుకో నిజంగా ఈ సామెత ఇలానే ఉందా అనే అనుమానం నాకు వచ్చిందండి. దీని ఆంతర్యం కోసం చిన్న పరిశోధన చేశా. అప్పుడు దొరికింది అస్సలైన సామెత. ఇది నిజమైన అచ్చ తెలుగు సంప్రదాయ సామెత అత్తయ్య గారు. అదే పండగ పూట పాత మడుగేనా? ఏమిటే మళ్ళా చెప్పు. పండగ పూట పాత మడుగేనా? ఓహో, అదా అదా దాని అర్థం. అర్థవంతంగా చదివితే చివరి పదంలో ఉన్న అక్షర దోషం తెలుస్తుంది అత్తయ్య గారు. ఈ పురాతన సామెత ఇప్పటికైనా తెలుసుకోవటం చాలా సంతోషించదగిన విషయం. ఈ పాత సామెత అర్థం ఏమిటో ఒక్కసారి వినండి అత్తయ్య గారు. మడుగు అంటే వస్త్రం అని అర్థం. పండుగ రోజు కొత్త బట్టలు కట్టుకోవటం మన ఆనవాయితీ కదా. ఆ అర్థంలో పుట్టిన సామెతే ఇది. పండగ పూట పాత బట్టలు కాదు, కొత్త బట్టలు ధరించాలి అని. అప్పటి ప్రజల ఆర్థిక పరిస్థితులు సరిగా లేని రోజులలో ఈ సామెత పుట్టుకు రావటం జరిగిందట. ఇకపై ఈ సామెతలో ఉన్న తప్పుడు పదాన్ని సరి చేసుకుని సరైన రీతిలోనే పలకండి అత్తయ్య గారు. మన స్త్రీల గుణాన్ని కించపరిచేలా ఉన్న ఆ సామెత ఇక వద్దులండి, వదిలేయండి. పండగ పూట పాత మడుగేనా అని కొత్త సామెతగా మలచుకొని ఎన్ని మార్లైనా అనండి, మీ ఇష్టం. మన తెలుగు భాషను పరిరక్షించుకుందాం అత్తయ్య గారు. తెలుగువారిగా మనం ఈ మార్పును ప్రతి ఒక్కరికి తెలిసేలా చేద్దాం. ఇది మన బాధ్యత కదా అత్తయ్య గారు. పద పదవే నా కోడలా, తెలివైన కోడలా, పండగ పూట పాత మడుగేనా? నీకు తెలియకుండా కొత్త చీర కొన్నానే, కట్టుకుందువు గాని త్వరగా స్నానం చెయ్యి, ఆ చీర కట్టుకొని పూజలో కూర్చోవే. ధన్యవాదాలు అత్తయ్య గారు. ఈ పండక్కి కొత్త మడుగుతో పాత మొగుడన్నమాట. <laughs> భలే చెప్పావే. పదవే నా సరసల కోడలా. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.